Anjaneya Swamy యొక్క ఆ చరిత్ర సుందరకాండలో ఉండేటటువంటి చరిత్ర. ఈ సుందరకాండ చాలా సుందరమైనటువంటి కాండ, అందుకే దీన్ని సుందరకాండ అని అంటూ ఉన్నాం మనం. ఎంతో సుందరంగా ఉంటుంది, ఎన్నో విషయాల్ని మనకు తెలియజేస్తూ ఉన్నది. కాబట్టి దీని ద్వారా మనం ఏం తెలుసుకోవాలంటే, ఒక మనిషి ఏదైనా ఒక మంచి పని చెయ్యాలి అని సంకల్పించి ముందుకెళ్ళినప్పుడు ఏమవుతుంది అని అంటే ఇలాంటి ఇబ్బందులు రానే వస్తాయి. ఇక్కడ వాళ్ళు ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామిని ఎవరూ ఇబ్బంది పెట్టలేరు. స్వయంగా బ్రహ్మాస్త్రం కూడా ఆంజనేయ స్వామిని ఏమీ చేయలేదు. అంత శక్తి ఆంజనేయ స్వామి. బ్రహ్మాస్త్రానికి మించిన పెద్ద అస్త్రం ఇంకోటి లేదు. కానీ అటువంటి బ్రహ్మాస్త్రం కూడా ఆంజనేయ స్వామిని ఏమీ చేయలేదు. అది ఆంజనేయ స్వామి యొక్క గొప్పతనం. కాబట్టి ఎవరు ఆంజనేయ స్వామిని ఇబ్బంది పెట్టలేరు, ఏమీ చేయలేరు. కానీ దీ ఈ కథ ద్వారా రామాయణం మనకి చెబుతూ ఉన్నటువంటి విషయం ఏమిటి అనంటే, మనం ఒక గొప్ప పనిని చేయడానికి వెళ్ళినప్పుడు జీవితంలో ఎప్పుడైనా ఒక మంచి మార్గంలో వెళ్ళాలి, ధర్మ మార్గంలో వెళ్ళాలి, న్యాయ మార్గంలో వెళ్ళాలి, ఒక మంచి పనిని సాధించాలి అని బయలుదేరినప్పుడు ఇలాంటి వాళ్ళందరూ కూడా మనకి తగులుతూ ఉంటారు దారిలో. అంటే అందులో మనకి సహకరించే వాళ్ళు ఒక కొంతమందే ఉంటారు, మనల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. అయినా కూడా మనం ఏమాత్రం ధైర్యం కోల్పోకుండా చేయవలసినటువంటి పనిని చక్కగా చేసుకుంటూ అక్కడక్కడ కావలసినటువంటి ఉపాయాలను అనుసరిస్తూ మన యొక్క పనిని మనం చక్కగా చేశాము అని అంటే ఆ ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహంతో మనం ఆ పనులన్నింటినీ కూడా చక్కగా చేశాము అని అంటే తప్పకుండా మనకి విజయం దొరుకుతుంది అనేటటువంటి విషయంలో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఇది ఆ ఆంజనేయ స్వామి తన యొక్క చరిత్ర ద్వారా మనకి ఉపదేశిస్తూ ఉన్నటువంటి విషయం. ఏదైనా ఒక పని చేసినప్పుడు ఇబ్బంది పెట్టేవాళ్ళు తప్పకుండా ఉంటారు. అందులో మంచి పని చేసేవాడికి ఇంకా ఎక్కువ. ఎవరైతే మంచి మార్గంలో న్యాయ మార్గంలో ఉంటాడో వాడికి ఇలాంటి కష్టాలు ఇంకా ఎక్కువ ఉంటాయి, వస్తూనే ఉంటాయి. అందులో ఏమాత్రం సందేహం లేదు, కష్టాలు వస్తాయి. అయినప్పటికీ ఈ కష్టాలన్నీ కూడా ఏమిటి, దీన్ని మనం ఎలా చూడాలి అనంటే కూడా అనంటే ఇవన్నీ కూడా భగవంతుడు మనకి పెట్టేటటువంటి పరీక్షలు. లోకంలో ఒక విద్యార్థి ఉన్నాడు, వాడు బాగా చదువుకుంటున్నాడు, చక్కగా కష్టపడి బాగా చదువుకుంటున్నాడు, మంచి విద్యార్థి. అప్పుడు ఆ విషయం మనకు తెలిసినప్పుడు మనం ఏం చేస్తాం, వీడు మంచి విద్యార్థి, చక్కగా బుద్ధిమంతుడు, చక్కగా చదువుకుంటున్నాడు అని కనుక మనం తెలిస్తే అప్పుడు మనం ఏం చేస్తాం, వాడిని రకరకాల ప్రశ్నలు అడుగుతాం. ముందు ఒక ప్రశ్న అడుగుతాం, దానికి వాడు వాడు చదువుకుంటున్న విషయం నుంచి వాడిని ప్రశ్నిస్తాం. వాడు దానికి సమాధానం చెప్పాడు అని అంటే తర్వాత ఏం చేస్తాం, ఇంకా కఠినమైనటువంటి ప్రశ్నను అడుగుతాం. దానికి కూడా సమాధానం చెప్పాడు అంటే ఇంకా కష్టమైన ప్రశ్న అడుగుతాం. ఇలా ఇలా వాడు ఎంత ఎన్ని సమాధానాలు చెప్తాడో అంత కఠినంగా ఇంకా మనం ప్రశ్నలు అడుగుతూ వెళ్తాం. చివరికి అన్ని ప్రశ్నలకి అత్యంత కఠినమైనటువంటి ప్రశ్నకు కూడా వాడు సమాధానం చెప్పేశాడు అని అంటే అప్పుడు మనం ఏం చేస్తాం అని అంటే, వీడు చక్కటి విద్యావంతుడు, అసలైనటువంటి విద్యావంతుడు వీడు అని పరిపూర్ణంగా వాడికి మనం మంచిని చేస్తాం. అప్పుడు వాడికి దానివల్ల వాడికి మంచి పేరు వస్తుంది.
వీడు పరిపూర్ణమైనటువంటి విద్యావంతుడు అని చెప్పి వాడికి వందకు వంద మార్కులు వేస్తాం. మొదటి మొదటి ర్యాంకుని వాడికి మనం ఇస్తాం. ఆ తర్వాత దానివల్ల వాడికి మంచి పేరు వస్తుంది, గొప్ప గొప్ప అవకాశాలు వస్తాయి, చాలా గొప్ప స్థానానికి వాడు వెళ్ళగలుగుతాడు. అయితే ఇలా వాడికి మంచి పేరు రావాలి, వందకు వంద రావాలి, వాడికి మొదటి స్థానం రావాలి, గొప్ప గొప్ప స్థానం వాడికి రావాలి అని అంటే మాత్రం దానికంటే ముందు ఇలా కఠినమైనటువంటి ప్రశ్నలకు సమాధానాలు చెప్పడం అనేది అనివార్యం. దాన్ని ఎవరు కూడా ఆపలేరు, తప్పకుండా చెప్పాల్సిందే, చెప్తే కానీ ముందుకెళ్ళలేరు. అంటే ఇక్కడ వాడిని, ఆ విద్యార్థిని కఠినమైనటువంటి ప్రశ్నలు అడుగుతూ వాడిని వాడి కఠినమైనటువంటి ప్రశ్నలు అడిగినప్పుడు సమాధానం చెప్పడానికి వాడు కొంచెం కష్టపడాలి. ఆ కష్ట వాడిని కొంచెం కష్టపెట్టినట్టే అవుతుంది. కానీ ఈ కష్టపెట్టడంలో అడిగేవాడి యొక్క ఉద్దేశ్యం ఏమిటి అంటే వీడిని కష్టపెట్టడం కాదు, కష్టపెట్టి పరీక్షించి తర్వాత వాడికి గొప్ప స్థానాన్ని ఇవ్వాలి అనేది వీడి యొక్క వీడి యొక్క అభిప్రాయం. ఒకటి వీడిని కష్టపెట్టాలి, ఇబ్బంది పెట్టాలి అని అడగట్లేదు. ఇంతగా ఇబ్బంది పెట్టి అయినా కూడా వాడిని ప్రశ్నలు అడిగినప్పుడు ఆ ప్రశ్నలకు వాడు సమాధానం చెప్తే అప్పుడు వాడికి మంచి స్థానాన్ని ఇవ్వగలుగుతాం, ఇవ్వాలి. అంటే వాడు వీడు చాలా గొప్పవాడు అని నిర్ణయించడం కోసం ప్రశ్నలు అడుగుతాను తప్ప, ఇది ఇక్కడ ప్రశ్నలు అడగడం యొక్క ఉద్దేశం ఏమిటంటే వీడు గొప్పవాడు అని నిర్ణయం చేయడం అంతే తప్ప వాడిని కష్టపెట్టడం అనేది కాదు. అలాగే ఇంకోడు ఉన్నాడు, వాడు అసలు ఏమీ చదువుకోడు అని మనకి తెలుసు. ఎప్పుడు వాడు వాడు అసలు ఏమీ చదువుకోవట్లేదు, వాడికి ఏమీ రాదు. అప్పుడు వాడిని అసలు మనం ప్రశ్నలే అడగం. ఎందుకంటే వీడిని అడిగినా కూడా ఉపయోగం లేదు అని మనకి తెలుసు. వీడిని అడగడం వల్ల ఎందుకు, ఎలాగో అడిగితే ఉపయోగం లేదు, అడిగితే వీడు ఎలాగో సమాధానాలు చెప్పలేడు, కాబట్టి అడగడమే వ్యర్థం అని ఎవరు కూడా అడగరు. అంటే అక్కడికి ఏమైంది, ఎవరైతే బాగా చదువుకుంటున్నాడో వాడికే ప్రశ్నలు ఎక్కువ. కానీ ఈ ప్రశ్నల యొక్క ఉద్దేశం ఏమిటి అని అంటే వాడికి వందకు వంద మార్కులు ఇచ్చి వాడికి మొదటి స్థానాన్ని ఇచ్చి వాడిని గొప్పవాడినిగా చేయడం. వీడు గొప్పవాడు అనేటటువంటి విషయాన్ని మనం లోకానికి తెలియజేసి వాడికి సమాజంలో ఒక గొప్ప స్థానాన్ని ఇవ్వడం, ఇది దాని యొక్క ఉద్దేశం. అదేవిధంగా ఎవరైతే మంచి మార్గంలో ఉంటారో, న్యాయ మార్గంలో ఉంటారో, ధర్మ మార్గంలో ఉంటారో వాళ్ళకి అనేక విధమైనటువంటి కష్టాలు వస్తాయి, తప్పకుండా వస్తాయి. కానీ ఈ కష్టాలన్నీ ఏమిటంటే ఆ భగవంతుడు పెట్టేటటువంటి పరీక్ష. ఎలాగైతే విద్యార్థుల్ని మనం ప్రశ్నలు అడుగుతామో అదేవిధంగా భగవంతుడు మనకి పరీక్షల్ని పెడుతూ ఉంటాడు. ఈ పరీక్షలన్నింటిలోనూ మనం ధైర్యంగా ముందుకెళ్ళి ఉత్తీర్ణులం అయ్యాము అని అంటే పరిపూర్ణంగా భగవద్ అనుగ్రహం మనకి లభిస్తుంది, అన్ని రకాలుగా కూడా మనకి మంచిదవుతుంది. ఈ విషయానికి ఎంతోమంది జీవితాలు ఉదాహరణలుగా ఉన్నాయి. లోకంలో ఎంతోమంది ఉన్నారు అలాంటి వాళ్ళు. ఆరంభంలో మంచి మార్గంలో వెళ్ళాలి అని అనుకుని చాలా కష్టపడి ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ఇదే మార్గంలో వెళ్ళాలి అని ఆ మార్గాన్ని వదలకుండా అదే మార్గంలో వెళ్ళి చివరికి పరిపూర్ణమైనటువంటి శ్రేయస్సుని పొందినటువంటి వాళ్ళు ఇప్పుడు, అలాగే దాని ద్వారా చాలా సుఖంగా శ్రేయస్సుగా ఉన్నటువంటి వాళ్ళు లోకంలో చాలామంది ఉన్నారు. దానికి ఉదాహరణలు చాలామంది ఉన్నారు. కానీ సామాన్యంగా జనాలు ఏం చేస్తుంటారు, జనాల యొక్క స్వభావం ఎలా ఉంటుంది అని అంటే ఇలాంటి వాళ్ళని ఉదాహరణగా ఎవరు తీసుకోరు. జనాలు ఏం చేస్తుంటారు అని అంటే, ఎవరో ఒక ఆయన ఉన్నాడు, ఆయన మంచి మార్గంలో వెళ్ళాలనుకున్నాడు, కానీ చాలా కష్టాలు అనుభవిస్తున్నాడు.
దాన్ని మాత్రమే చూస్తారు జనాలు. చూసి ఏమంటారు అని అంటే, చూసారా ఆయన మంచి మార్గంలో వెళ్తున్నా ఎంతో కష్టపడుతున్నాడు, ఇంకోటి ఎవడో కనిపిస్తాడు వీడికి, వాడు ఎలా ఉంటాడంటే వాడు రకరకాల తప్పులు చేస్తూ ఉంటాడు, కానీ హాయిగా ఉన్నాడు, వాడికి ఏమి దుఃఖం ఏం లేదు, హాయిగా ఉన్నాడు. వాడిని చూస్తారు, చూసారా ఈయన ఇంత కష్టపడినా కూడా మంచి కష్ట, ఈయన ఇంత ధర్మాచరణ చేస్తున్నా కష్టాల్లో ఉన్నాడు, వాడేమో ఇన్ని తప్పులు చేస్తున్నా కూడా హాయిగా ఉన్నాడు, కాబట్టి మనం ఈ ధర్మాచరణ ఎందుకు చెయ్యాలి, ఏ మనం కూడా వాళ్ళలాగా తప్పులు చేస్తూ ఉంటే ఏం పర్వాలేదు, వాళ్ళలాగా మనము చేయొచ్చు కదా అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ ఇంతకంటే కూడా ఎక్కువ మంది ఇప్పుడు చెప్పినటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఏమిటి అని అంటే, సరైనటువంటి ధర్మ మార్గాన్ని నమ్ముకుంటూ ధర్మ మార్గంలో వెళుతూ కొన్ని కష్టాలు వచ్చినా కూడా వాటన్నిటిని ఎదురుస్తూ ముందుకెళ్ళి పరిపూర్ణమైనటువంటి శ్రేయోవంతులై ఉన్నటువంటి వాళ్ళు లోకంలో మనకి చాలామంది దృష్టి ఉదాహరణగా ఉన్నారు. అదేవిధంగా అధర్మ మార్గంలో వెళ్ళి మొదట ఏదో కాస్త సుఖంగా ఉన్నట్టు అనిపించినా కూడా తర్వాత చాలా అధోగతిని పొందినటువంటి వాళ్ళు కూడా లోకంలో మన కళ్ళ ముందు చాలా మంది ఉన్నారు. చెప్పాల్సినటువంటి అవసరం లేదు, ఎంతో మంది ఉదాహరణలుగా మన కళ్ళ కళ్ళ ముందే ఉన్నారు. ఒక కాలంలో చాలా పెద్ద స్థితిలో ఉండి, మంచి స్థితిలో ఉండి, ఎవరిని లెక్కించకుండా, ఎవరు చెప్పింది వినకుండా, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తప్పుల మీద తప్పులు చేసుకుంటూ చేసి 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 విపరీతమైనటువంటి దర్పంతో ఇష్టం వచ్చినట్టు వ్యవహరించి చివరికి అధోగతిని పొందినటువంటి వాళ్ళు లోకంలో చాలా మంది ఉన్నారు. దానికి కూడా మనకు ఉదాహరణలు చాలా ఉన్నాయి. కాబట్టి మనం ఇలాంటి వాళ్ళని ఉదాహరణగా తీసుకోవాలి. కాబట్టి అంటే ఏమిటి, ఎవరైతే తప్పు చేసి దాని శిక్షను అనుభవిస్తున్నాడో వాడిని ఉదాహరణగా తీసుకోవాలి. దేనికోసం అంటే మనం ఆ తప్పులు చేయకూడదు అనేటటువంటి భావనని పొందడానికి. అదేవిధంగా ఎవరైతే మంచి పనులు చేసి మంచి స్థితిలో ఉన్నారో వాళ్ళని మనం ఉదాహరణలుగా తీసుకోవాలి. మనం కూడా వాళ్ళలాగా మంచి పనులు చేసి మన వల్ల ఎంత అవుతుందో అంత మంచి పని చేసి వాళ్ళలాగా మనం మంచి స్థితిలో ఉండాలి, శ్రేయస్సుని పొందాలి అనేటటువంటి విషయంలో వాళ్ళని ఉదాహరణగా తీసుకోవాలి. అయితే ఇంకా కూడా కొంతమందికి ఒక ప్రశ్న వస్తుంది, ఏమిటి అని అంటే, సరే ఇదంతా బాగానే ఉంది, ఇలాంటి వాళ్ళని ఉదాహరణగా తీసుకుంటాం, ఇదంతా బాగానే ఉంది, కానీ ఇంకా కొంతమంది ఉన్నారు కదా, ఇప్పుడు చెప్పినట్టుగా రకరకాల తప్పులు చేసినా కూడా హాయిగా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు, ఎంతో ధర్మ మార్గంలో ఉన్నా కూడా కష్టాలను అనుభవిస్తున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి వీళ్ళ సంగతి ఏమిటి, వీళ్ళకెందుకు ఇలా అవుతోంది అని మనకు ఒక ప్రశ్న మిగులుతుంది మనస్సులో. ఇంకా మిగిలిందా మనస్సులో ఆ ప్రశ్న? అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అని అంటే, ఈ కర్మలు అనేవి ఏవైతే ఉన్నాయో, పుణ్యకార్యాలు పాపకార్యాలు ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో, ఇవి ప్రతి ఒక్క మనిషి జీవితంలో ఒట్టి ఈ జన్మలోవి మాత్రమే కాదు, ఈ జన్మలో, కిందటి జన్మలో, అంతకుముందు జన్మలో, అంతకుముందు జన్మలో, ఇలా రకరకాల జన్మల్లో ఎన్నో కర్మలు ఉన్నాయి. ప్రతి మనిషి దగ్గర ఎన్నో కర్మలు ఉన్నాయి. ఈ కర్మలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి మనకి ఫలితాలను ఇస్తూ ఉంటాయి. ఇలా ఇచ్చేటప్పుడు ఏమవుతుంది, ఇందులోనూ మళ్ళీ కొన్ని చాలా ప్రబలమైనటువంటి కర్మలు కొన్ని ఉంటాయి, దుర్బలమైనటువంటి దానితో పోలిస్తే దుర్బలమైనటువంటి కర్మలు కొన్ని ఉంటాయి. ఇలా కూడా ఉంటాయి కర్మల్లో.
అప్పుడు ఏమవుతుంది అంటే ఏదైనా ఒక ప్రబలమైనటువంటి కర్మ వీడికి ఫలాన్ని ఇస్తోంది అని అంటే అప్పుడు మిగతా దుర్బలమైనటువంటి కర్మలు ఫలాన్ని ఇవ్వలేవు, అవి ప్రస్ అవి తాత్కాలికంగా ఆగిపోతాయి. ఈ బలవంత బలవంతమైనటువంటి పని అంటే ఈ ప్రబలమైనటువంటి కర్మ ఫలాన్ని ఇస్తోంది కాబట్టి దాని ముందు ఇది ఊరికే ఉండాల్సి వస్తుంది ఈ మిగతా కర్మ. ఎప్పుడైతే ఆ ప్రబలమైనటువంటి కర్మ క్షీణిస్తుందో, ఫలాన్ని ఇచ్చి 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 చివరికి అది క్షీణిస్తుందో అప్పుడు ఈ మిగతా కర్మలన్నీ కూడా ఫలాన్ని ఇవ్వడం మొదలెడతాయి. కాబట్టి ఒకడు మంచి పని చే ఎన్నో మంచి పనులు చేస్తున్నా కూడా ఏదో జన్మలో తెలిసో తెలియకో చేసినటువంటి ఏదైనా ఆ పాపకార్యం ఏదైనా ఉంది అని అంటే, అది ప్రబలంగా ఉంది అని అంటే అది పూర్తయ్యేంత వరకు వీడు చేస్తున్నటువంటి మంచి పనుల యొక్క ఫలం వీడికి లభించదు. కానీ ఆ మంచి పనులు ఎక్కడికి పోవు, అలాగే ఉంటాయి. దాని సమయం ఇదంతా క్షీణించిన తర్వాత, ఆ ప్రబలమైనటువంటి కర్మ క్షీణించిన తర్వాత మళ్ళీ ఈ కర్మలు ఫలాలను ఇవ్వడం మొదలెడతాయి. అదే.